సిద్దిపేట జిల్లా మేము అక్కన్నపేట మండల సర్పంచులు అంతా ముప్పై రెండు మంది ఉన్నారు. అలా ఒక ఇరవై మంది ఇరవై ఐదు మందికి మాత్రం క్యాజువల్ గా బిల్లులు మొత్తం చాలా పెద్ద మొత్తంలో వచ్చేది ఉన్నది. ఇరవై లక్షలు, ముప్పై లక్షలు, ఇరవై ఐదు లక్షలు సీసీ రోడ్లు వేసిర్రు, డంపింగ్ యార్డ్లు కట్టిర్రు, పల్లె ప్రకృతి వనాలు కట్టిర్రు. ఇవన్నీ కూడా ఈజీఎస్ లో అమౌంట్ రావాలి. గ్రామ పంచాయతీలో నిధులు రాక గ్రామ పంచాయతీ వర్క్ చేసినాం ఎంపీ ప్రకారం. అప్పుడు ఎంపీలు ఉన్నాయి, ఎంపీ ప్రకారం చేసిన బిల్లులు కూడా ఏది గ్రామ పంచాయతీకి ఫోర్టీన్ ఫైనాన్స్ కానీ అప్పుడు ఉన్న ఎస్ఎఫ్సి నిధులు కానీ రాక పెండింగ్ లో ఉండి గత మేము దిగిపోయే కన్నా ముందు టూ ఇయర్స్ నుంచి కూడా పెండింగ్ లో ఉండి ఏ ఒక్క అమౌంట్ కూడా రాకుండా మేము పని చేసినాం. అమౌంట్ వస్తుంది అన్నాకనే పని చేసినాం. పని చేసిన తర్వాత ఎంపీలు గిట్ట చేయించుకొని పెట్టినాం. ఏ ఒక్క రూపాయి బిల్లు కూడా విడుదల కాలేదు. అప్పుడు ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు కొద్దిగా అశ్రద్ధ అయిపోయింది, కాలేదు. తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా వస్తాయని చెప్పి మేము ఇప్పుడు మేము గెలిచి మేము ఓడిపోయి ఇప్పుడు మేము ఆ దిగిపోయిన తర్వాత పదిహేను నెలల నుంచి సర్పంచులు దిగిపోయిన పదిహేను నెలల నుంచి కూడా పోరాటాలు చేసినా కూడా మాకు రావట్లేదు బిల్లులు. వాళ్ళ సర్పంచులకు ఎక్కడికి వచ్చేది, ఏమి లేదు వచ్చేది అని చెప్పి మాట్లాడతారు కొంతమంది నాయకులు. కానీ ఇది కరెక్ట్ కాదు. వచ్చేది ఉన్నది వచ్చేది ఉన్నది గ్రామ పంచాయతీలో మీరు మండల స్థాయిగా విలేజ్ విలేజ్ తీసుకొని మండలాల నుంచి జిల్లాకు పంపించారు. రెండు కోట్ల రూపాయల నిధులు ఇప్పుడు ఇక్కడికి వచ్చేది ఉండే, రెండున్నర మూడు కోట్ల రూపాయలు వచ్చేది ఉండే. ఆ బిల్స్ అన్ని కూడా పంపించారు. మా ఎన్ని పెండింగ్ బిల్లు అని ఎంపీ ప్రకారం ఎంత ఉన్నది వీళ్ళ ఎంత ఉన్నది అని కూడా అడిగి తెలుసుకున్నారు. గత మూడు ఆరు నెలల కిందనే తెలుసుకున్నారు. తెలుసుకొని కూడా ఇప్పటి వరకు కూడా దానికి నిమ్మకు నీరెత్తనట్టే ఉండి ఏం లేదు, సర్పంచ్లు బిల్లులు లేవు, ఇచ్చేది లేదు. వాళ్ళు మేము సీసీ రోడ్లు వేసినాం, ఈ రోజు మేము పల్లె ప్రకృతి చేసినాం, మేము ప్రతి ఒక్కరు చేసినాం. చేసిన వాటి మీద పని చేసుకుంటలేరా? విలేజ్ ఇవాళ ఎంత డెవలప్మెంట్ ఉన్నది, ఎట్లున్నది అనేది కనబడతలేదా? గత ఐదు సంవత్సరాల నుంచి ఎంత పని చేసారు, ఏం పని చేసారు విలేజ్ అని చెప్పి ఒకసారి తెలుసుకోవాలి. లేదంటే ఇప్పుడు మేము సీసీ రోడ్లు వేసినాం, పల్లె ప్రకృతి వనాలు కట్టినాం, క్రీడా ప్రాంగణాలు కట్టినాం, ఇవన్నిటి కూడా స్థలం దొరకకపోతే కూడా స్థలాన్ని వెక్కించి తెంకాడి కట్టి అలా మట్టి కావాల్సిన మట్టి అవసరం ఉంటే పోసి ఇవన్నీ చేసినా కూడా ఈ రోజు వరకు కూడా మా బిల్లులు పెండింగ్ బిల్లు ఇవ్వకుండా మాకు అప్పులు లేవు, వాళ్ళు లేనట్టు మిత్తిలకు సరిపోతలేవు. ఒక్కొక్కరు పుస్తకాలు అన్ని బంగారం పుస్తకాలు అన్ని అమ్ముకున్నారు కూడా మిత్తిలకు సరిపోతలేదు. నాకు ఒక్కరికి ముప్పై లక్షల బిల్లు రావాలి. ముప్పై లక్షలు అంటే నెలకు అరవై వేల మిత్తి అవుతాను. నెలకు అరవై వేలు అంటే ఏం చేసి ఎట్లా సంపాదిస్తాం, ఎట్లా కడతాం? ఐదు సర్పంచులు అంటే ఏం సంపాదించారు అనేది కూడా ఈ ఐదు గత ఐదు సంవత్సరాల నుంచి ఏం సంపాదించారు అనేది సర్పంచ్ అందరి ముఖాలు కూడా వాలిపోయినట్టే ఉన్నాయి. ఈ రోజు చాలా ఇబ్బంది పరంగా ఉన్నారు. మాకు తక్షణమే బిల్లులు ఇచ్చి మా మా అందరినీ ఆదుకోవాలని గవర్నమెంట్ ఏ పని చేసినా మన ఊరికే చేసినాం. ఊరు ఊరు మంచిగా ఉంటేనే దేశం మంచిగా ఉంటది. ఎవరైనా సర్పంచ్ అంటే ఆయన ఊరికే పని చేసిండు తప్ప ఏదో పని వేరే పని చేయలే, మండలంలో పని చేయలే, జిల్లాలో పని చేయలే, ఊళ్ళో పని చేసిండు. ఊళ్ళో వరకే డబ్బులు ఇవ్వమంటాను, ఊరు చేసిన పైసలు ఇవ్వమంటాను, వేరే మధ్య చేయమంటలేము. వారైనా చేసిరు, ఎవరైనా డెవలప్మెంట్ చేసేదే. అది చేసినా వీళ్ళు డెవలప్మెంట్ కనబడతలేదా? ఈ రోజు ప్రతి ఒక్క నాయకులకు కనబడతలేదా? చేయలేదా? చేసినా కూడా ఇప్పటి వరకు కూడా ఇవ్వట్లేదు బిల్లులు. తక్షణమే మాకు మా బిల్లులు మాకు పెండింగ్ బిల్లులు మొత్తం ఇచ్చిన తర్వాతనే ఎలక్షన్లో పోవాలని మేము కోరుకుంటున్నాం.
మన మండలం మొత్తం ఎన్ని?
రెండు కోట్లు ఉంటుంది, రెండు మూడు నుంచి మూడు కోట్ల మధ్యలో ఉంటది. ఈజీఎస్ ఈ గ్రామ పంచాయతీ బిల్లులు అన్ని కలిపి ఒక మూడు కోట్ల వరకు, రెండు నుంచి మూడు కోట్ల వరకు ఉంటది. మేము అన్ని పనులు చేసినాం, కానీ కాకపోతే మాకు బిల్లులు మాత్రం రాలేదు. ఈజీఎస్ లో కూడా పని చేసినా కూడా ఇప్పటి వరకు బిల్లులు రాలేదు. మా ఊరు మా బడి కింద బాత్రూమ్ కట్టాం, ఇప్పటి వరకు బిల్లు రాలేదు. కొంత అమౌంట్ వచ్చింది, మిగతా అమౌంట్ రాలే. అది కాలే. ఏది ప్రతి ఒక్కరి పని కాడ క్రీడా ప్రాంగణాలకు మట్టి పోయమన్నారు, మట్టి పోసినాం, మట్టి పైసలు రాలేదు. ప్రతి ఒక్కటి ఏ పని చేసినా కూడా పైసలు రాలేదు. ఈజీఎస్ రాలేదు, గ్రామ పంచాయతీల పైసలు రాలేదు. మాకు ఖచ్చితంగా ఈజీఎస్ నుంచి ఎన్ని రావాలి ప్రతి గ్రామ పంచాయతీకి, గ్రామ పంచాయతీ నుంచి మాకు మా పని మనం చేసిన పని మా పైసలు మాకు ఇచ్చిన తర్వాత మళ్ళీ ఎలక్షన్ లో పోండి, మళ్ళీ వచ్చింది మీకు డెవలప్మెంట్ ఎంత అవుతుందో అప్పుడు చూపించండి. మా డెవలప్మెంట్ ఇంత అయిందని ఇప్పుడు మేము కరాఖండిగా చెప్తున్నాం. ప్రతి విలేజ్ లో కూడా గౌరవంగా బతికినాం ఇన్ని రోజులు, ఇప్పుడు గౌరవం లేకుండా అయిపోయింది. ప్రతి ఒక్క సర్పంచ్ దగ్గర పోయి, ఒక సర్పంచ్ దగ్గర పోయి ఒక వెయ్యి రూపాయలు ఇవ్వమంటే అబ్బో ఈ సర్పంచ్ అప్పులైనారు పోయి ఇయ్యా మీకు అని చెప్పి అన్న కాడికి వచ్చింది. ఆత్మహత్య చరణం అవుతుంది లాస్ట్కి వచ్చేసరికి. ఎందుకంటే విధి లేక ఆలోచించి ఆలోచించి ఏం చేస్తారు, లాస్ట్కి ఏం చేసినా లాస్ట్కు ఇక మనం చచ్చిపోతే అయిపోతురా బాబు అని చచ్చిపోయినా డబ్బులు అలా ఊరుకున్నారు. కానీ ఆత్మవిశ్వాసం చంపుకోలేక చచ్చిపోవడం అవుతుంది. కాబట్టి దయచేసి మా బిల్లులు మాకు తక్షణమే చెల్లించి ఎలక్షన్ పోవాలని కోరుకుంటున్నాం.
దాదాపుగా ఇప్పుడు పద్దెనిమిది నెలల సమయం నుండి కూడా ఈ congress పరిపాలనలో, ఈ పాలనలో మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి మా సర్పంచులు, ఎంపీటీసీల బిల్లులు చెల్లించడం లేదు. మరి గత ప్రభుత్వంలో మేము అనేక రకాల అభివృద్ధి చేసినాం, చేసింది కళ్ళ ముందటే కనబడుతుంది అభివృద్ధి కూడా. మరి మా ప్రభుత్వంలో చేయలేదు, గత ప్రభుత్వంలో చేసిండ్రు, వాళ్ళనే అడుకోపోరు అనే రకంగా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఉన్నారు. అది సబబు కాదు. ఎందుకంటే మేము లక్షల రూపాయలు అప్పులు చేసి ఎన్నో రకాల వ్యయ ప్రయాసాలు కూర్చి మరి మా భార్య పిల్లలను కూడా పోషించుకోవడానికి కూడా ఇబ్బంది అవుతుంది ఈ రోజున. ఎందుకంటే దాదాపుగా సుమారు ఐదు లక్షల పైచీలకు ఐదు లక్షలు అంటే దాదాపుగా ముప్పై ముప్పై ఐదు లక్షల వరకు చాలా మందికి రావాలి. అంటే మేము ఇవాళ వడ్డీలు కట్టలేని పరిస్థితిలో దీనవస్థలో ఉన్నాం. మా కుటుంబాలు గడుస్తలేవు. అప్పుల వాళ్ళు ఇంటి దగ్గరకు వచ్చి అడిగితే ప్రజాప్రతినిధులు ఉన్నటువంటి మేము మరి అవమానానికి గురవడం కలుగుతుంది. ఆర్థిక భారంతో ఇటు పాల్గొనలేని పరిస్థితుల మానసిక ఆవేదనకు పొంది మరి మా భార్య పిల్లలు కానీ మేము కూడా ఆ ఆవేశంతో మానసిక ఇబ్బందులతో ఒక ఆత్మహత్య శరణ్యం అనే పరిస్థితులు ఇవాళ దాదాపు అన్ని గ్రామాలలో కనబడతా ఉన్నాయి. మా తోటి సహచర సర్పంచులు, ఎంపీటీసీలు మరి గ్రామానికి సంబంధించి గ్రామాభివృద్ధిలో భాగస్వామ్యంగా గ్రామ పంచాయతీ నిధులు, స్టేట్ ఫండ్, సెంట్రల్ ఫండ్, అలాగే మన ఊరు మనబడిలో కూడా పనిచేసిన పనులు ఉన్నాయి. అలాగే సిడిఎఫ్ లో పనిచేసినాము, స్పెషల్ ఫండ్ లో పనిచేసినాము. రకరకాలుగా గ్రామాభివృద్ధి కోసము ప్రజలందరినీ అభివృద్ధి పథంలో నడపాలి, గ్రామంలో పట్టుకొమ్మలుగా ఉండాలని చెప్పి గొప్ప ఆలోచనతోటి ఒక ధర్మంతో ఒక ఒక మంచి మంచి ఆలోచన విధానంతో సమాజం మెరుగుపడాలని చెప్పి ఒక హ్యుమానిటీ కల్చర్ తోటి మేము సమాజ సేవ చేద్దామని చెప్పి ఈ రాజకీయాలకు వచ్చి ఒక యువకులుగా మేము వచ్చి సేవ చేద్దామని వస్తే మరి ఈనాడున్న ప్రభుత్వం ఏం చేస్తున్నదంటే బిల్లుల చెల్లింపులు లేక మమ్మల్ని చాలా ఆర్థిక ఇబ్బందులు పెడతా ఉన్నది. మరి మేమేమనుకుంటున్నామంటే ఇప్పుడు సర్పంచ్ సర్పంచ్ ఎలక్షన్స్, ఎంపీటీసీ స్థానిక సంస్థల ఎన్నికలు పెడతామని గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు. మరి మా బిల్లులు చెల్లించక మీరు ఎన్నికలకు పోతే బాగుండదు ముఖ్యమంత్రి గారు. ఖచ్చితంగా బేషరతుగా మేము చేసినటువంటి మా అభివృద్ధి పనులకు సంబంధించినటువంటి పెట్టుబడి పెట్టినటువంటి బిల్లులు మాకు చెల్లించిన తర్వాత మీరు ఎన్నికలకు పోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే మేము అప్పుల భారంతో చతికిలబడి ఉన్నాం. మీరు ఎలక్షన్ పెట్టిన తర్వాత మళ్ళీ మీరు ఇచ్చే పరిస్థితి కనబడతలేదు. ఎందుకంటే ఆర్థిక పరిస్థితి బాగాలేదని మీరే చెప్తా ఉన్నారు. కాబట్టి మా పేదోళ్ళమైనటువంటి గ్రామ స్థాయిలో ఉన్నటువంటి ఒక చిరు మామూలు నాయకుల మేము మా పుట్టగొట్టద్దు, మా కుటుంబాలను వీధిలో పడేయద్దని చెప్పి మిమ్మల్ని అభ్యర్థిస్తా ఉన్నాం. మరి లేదు కాదు కూడదు అని చెప్పి మీరు మీరు చెప్పే ప్రగల్భాలతోటి మీ ఒంటెత్తు పోకడతోటి పోయి మా సర్పంచ్లు ఎంపీటీసీల బిల్లులు ఇవ్వకపోతే మాత్రం ఖచ్చితంగా సెక్రటరియట్ ముట్టడించ ముట్టడిస్తామని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. గ్రామాలలో అన్ని పార్టీలకు సంబంధించి congress కావచ్చు, brs కావచ్చు, బీజేపీ పార్టీ కావచ్చు, ఇంకేదైనా ఇతర పార్టీలు కావచ్చు, ప్రతి ఒక్క సర్పంచ్ కూడా ఇవాళ పెట్టుబడులు పెట్టి ఆర్థిక భారంతో ఇబ్బందుల పాలై ఉన్నారు. కాబట్టి మీరు బిల్లులు చెల్లించని యెడల మాత్రం ఖచ్చితంగా మేము పాదయాత్రల ద్వారా ఉద్యమాన్ని సృష్టిస్తాం. ఖచ్చితంగా సర్పంచ్ అనేది సంఘటితమై రాష్ట్ర స్థాయిలో కూడా ఉద్యమం చేద్దామని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.
పేట మండల్, సిద్దిపేట జిల్లా. ఇక్కడ వచ్చిన సర్పంచ్, మేజర్ గా సర్పంచ్ ఉన్నారు ఇక్కడ. ఒక మంచి ప్లేస్ లో కూర్చున్నాం. ఇక్కడ అందరు గ్రామ దేవతలు ఉన్నారు. ఇక్కడ పోషమ్మ ఉన్నది, మైసమ్మ ఉన్నది, దుర్గమ్మ ఉన్నది, ఎల్లమ్మ ఉన్నది, సర్వై సర్దార్ సర్వాయి పాపన్న ఉన్నారు. అందరి సమక్షంలో మర్రి చెట్టు కింద కూర్చొని వీళ్ళు చెప్పేటి అన్ని వాస్తవాలు, పచ్చి నిజాలు. కానీ రాజకీయ నాయకులు పచ్చి అబద్ధాలు, మోసాలు చేస్తున్నారు. రేవంత్ రెడ్డి గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఆయన అపోజిషన్ లీడర్ గా ఊరూర్లు పోయి ఏ దేవుడు ఎక్కడ కనిపిస్తే ఎక్కడ కనిపిస్తే దండం పెట్టి నేను వీళ్ళ బిల్లులు రాగానే ఇస్తా, నా నన్ను నమ్ముర్రి, ఈ దేవుని మీద ఒట్టు ఆ దేవుని మీద ఒట్టు అని ఒట్టు పెట్టుకుంటూ తిరిగిండు. మసీదుల కాడికి పోతే ఆడ దర్గాల మీద దసి కప్పి ఆడా చెప్పిండు. ఏడ చర్చి కనబడితే ఆడ పోడు, మేరీ మాత దగ్గర జీసస్ దగ్గర పోయి చెప్పిండు. వీళ్ళ ఏమున్నా గానీ నేను రాగానే నేను వెంటనే నేను నేను చెల్లిస్తా, నేను ఇచ్చేసేస్తా వీళ్ళ బిల్లు. మీరు ఏ పార్టీ అయినా పర్వాలేదు, ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, మీరు గ్రామాభివృద్ధి గురించి మీరు పనులు చేసారు కాబట్టినే ఆ గవర్నమెంట్ ఇస్తలేదు కదా, మీరు అవసరమైతే పోయి గల్లాలు బట్టి అడుగుర్రు అని చెప్పని సర్పంచ్లను వీళ్ళందరినీ రెచ్చగొట్టిండు గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు, brs ప్రభుత్వంలో. ఈయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇప్పుడు దాదాపు పద్దెనిమిది నెలలు పంతొమ్మిది నెలలు అవుతున్నది. ఇప్పటికి ఈయన వచ్చిన తర్వాత గడికో మాట మాట్లాడుతున్నాడు. ఒకసారి ఇది నా ప్రభుత్వంలో అయ్యింది కాదని అంటాడు, ఓసారి నూట యాభై కోట్ల రూపాయలు నేను రిలీజ్ చేసిన అంటున్నాడు. ఆ రిలీజ్ చేసి ఎవరికి ఇచ్చినా మాకైతే ఎరకలే. కానీ స్పష్టంగా చెప్పేది ఏంటంటే ఓడ దాటేదాకా ఓడ మల్లన్న, ఓడ దాటినాక బోడ మల్లన్న చందం లేకున్నది రేవంత్ రెడ్డి గారి మీ పని. మీరు అధికారంలోకి వచ్చి వీళ్ళందరూ సపోర్ట్ లేకుండా మీరేం అధికారంలోకి రాలేదు. చాలా మంది ఇంటర్నల్ గా సపోర్ట్ చేస్తేనే మీరు అధికారంలోకి వచ్చారు. పోనీ నువ్వు నువ్వు అంటున్నట్టుగా ఏం పైసలు లేవు అది అంటున్నట్టుగా ఏం లేదు. మరి వేల కోట్ల రూపాయలు మరి మేఘా కృష్ణారెడ్డిలకు కావచ్చు, లేకుంటే పొంగులేటి సుధాకర్ శ్రీనివాస్ రెడ్డికి కావచ్చు, ఇటువంటి వాళ్ళకు పెద్ద పెద్ద వాళ్ళకు బిల్లులు వస్తున్నాయి. కానీ పేదోళ్ళు గ్రామాలలో ఉన్నటువంటి సర్పంచులు వాళ్ళెవరు వాళ్ళ ఇళ్లలో పనులు చేసుకొని పైసలు అడుగుతలేరు. వీళ్ళంతా వీళ్ళు ప్రజల గురించి అని చెప్పి పనిచేసినటువంటి పైసలు పైసలు మాత్రమే అది మీరు చెల్లిస్తాను. మేము కొత్తగా చెప్పేది ఏం లేదు, అవన్నీ మీకు మొత్తం అన్ని అన్ని తెలిసిన తెలిసిన ముచ్చట్లే. ఎవరో పోయి ఆ కేసీఆర్ ఫామ్ హౌస్ లో ఇటుకలు పెట్టిన పైసలు అడుగుతలేరు, లేకపోతే రేవంత్ రెడ్డి ఇంటికాడ పాటకు పెట్టిన పైసలు అడుగుతలేరు. వీళ్ళు ఊరికి పెట్టినటువంటి పైసలు అది ఏ రూపంలో కావచ్చు, స్కూల్స్ మన ఊరు మన బడి కింద పెట్టినటువంటి పైసలు కావచ్చు, లేకపోతే నీకు క్రీడా ప్రాంగణానికి సంబంధించినటువంటి కావచ్చు, కమ్యూనిటీ హాల్స్ కావచ్చు, ఇటువంటి వాటికి పెట్టిన పైసలు నువ్వు ఇస్తా అన్న పైసలే. అయితే ఒక్కటి క్లియర్ కనబడుతుంది ఏంటంటే, ఒకవేళ ఈ ఎలక్షన్స్ లోపట నువ్వు పైసలు ఇవ్వకపోతే ఇవి ఎగ్గొడదాం అనే ప్లాన్ లో ఉన్నావు అనేది చాలా స్పష్టంగా కనబడతా ఉన్నది. కానీ అటువంటిది కాకుండా తెలంగాణ ప్రజలు కూడా ప్రజలకు కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, సి వీళ్ళు సర్పంచులు అప్పుల అప్పులై అప్పులైనరు. అవి అన్ని నాయకులు కూడా మస్తు చెప్పారు, ఈ రేవంత్ రెడ్డి కూడా చెప్పిండు, మీ పుస్తలు అమ్ముకుంటారు, అన్ని అమ్ముకుంటారు. అవును, అన్ని అమ్ముకున్నారు వాస్తవమే. ఇప్పుడు పుస్తలు అమ్ముకున్నారు, మట్టెలు అమ్ముకున్నారు, లాస్ట్ కు వాళ్ళ వాళ్ళ తనువు కూడా సాలించి ఆత్మహత్యలు చేసుకునే స్థాయికి పోయి ఆత్మహత్యలు కూడా జరుగుతున్నాయి. ఈ మధ్యలో మేము పోయినాం పోయినాం చాలా కుటుంబాల దగ్గరికి పోయినాం. సో ఇక ముందన్నా కానీ జరగకుండా ఉండాలంటే వీళ్ళని వెంటనే వీళ్ళని ఆదుకోవాల్సిన అవసరం ఉంది. ఆల్రెడీ వాళ్ళు పైసలు పెట్టి ఎలక్షన్స్ లకు పైసలు పెట్టి అప్పుల పాలైంది. మిత్తిలకు వాస్తవం కూడా ఊళ్ళలో సర్పంచులను చూస్తే చాలా ఘోరంగా ఘోరమైన పరిస్థితిలో ఉన్నారు సర్పంచ్లు, ఎంపీటీసీలు కావచ్చు. సో క్షేత్ర స్థాయిలో ఉన్నటువంటి బిల్లులు అవసరమైతే మీరు కొద్దిగా కొద్దిగా ఆపుకున్నా తిప్పి తిప్పి కొడితే ఏడు వందల కోట్లు ఏవాటి మొత్తం మొత్తం తెలంగాణ చూస్తే అది పెద్ద పైసలు కావు గవర్నమెంట్ కు. కానీ మీరు ఇయ్యదలుచుకోలేదు. ఇయ్యదలుచుకున్నప్పుడు ప్రజలు కూడా వీళ్ళకు వీళ్ళతో సంఘీభావం ఉండాల్సిన అవసరం ఉన్నదని చెప్పి ఈ గ్రామ దేవతలందరి సాక్షిగా తెలంగాణ ప్రజలకు చెప్పేది ఏంటంటే, వీళ్లకు గవర్నమెంట్ అప్పు ఉన్నది, ఆ అప్పులు చెల్లించాల్సిన బాధ్యత ప్రభుత్వాలది. మిత్తిల మీద పడే అవసరం అయితే ఆ మిత్తిలు కూడా కట్టేటువంటి పరిస్థితి గవర్నమెంట్ నుంచే ఇయ్యాల్సిన ఇయ్యాలని చెప్పి విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తున్నాం. అక్కంపేట ఈ ఈ దేవతల సాక్షిగా వీళ్ళందరూ వీళ్ళందరి సమక్షంగా ఇక్కడ కూర్చొని చెప్తున్నాం, తెలంగాణ అంటేనే గ్రామ దేవతలు. ఆ గ్రామ దేవతలుగా వాస్తవంగా వాస్తవాలు చెప్పేటువంటి పరిస్థితి అందరూ మాకు కోటలు అని ఉన్నాడు, ఇగో నాయక్ రాజు నాయక్ ఇక్కడ ఉన్నది, ఆ రమేష్ మాదిగా, బాయిసాబ్ ముదిరాజు, అశోక్ రెడ్డి గారు ఉన్నారు, కుమారు, తర్వాత కుమార్ యాదవ్, తర్వాత నరేష్ యాదవ్. అంటే అన్ని ఒక్క కులము ఈ కులం అనే కాదు, అన్ని కులాలు ఉన్నారు. కాకపోతే ఎక్కువ నష్టపోతున్నది మాత్రం బీసీ ఎస్సీ ఎస్టీలే. ఇలా నువ్వు బీసీల బీసీలకు నేను సర్పంచ్లకు రిజర్వేషన్ అది అంటున్నావు కదా, ఇవైతే ఈ ఫస్ట్ ఇవి అది కూడా ఈ రెండు ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. కానీ ఎక్కువ మెజారిటీ శాతం ఇలా యాభై శాతం వరకు ఇటువంటి పేద పేద జనాలు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఇంకా ఇంకా ఆర్థికంగా అందరూ ఆర్థికంగా నష్టపోతున్నారు. కానీ ఇటువంటి వాళ్ళు ఇంకా శిథిలమై చితికిపోయే పరిస్థితి ఉన్నది కాబట్టి వీళ్ళ బిల్లులు వెంటనే రావాలి, లేకపోతే ఉద్యమ కార్యాచరణ తయారు చేయబోతున్నాం. అందుకనే ఇవాళ ఈ ప్రాంతంకి వచ్చి వీళ్ళందరినీ కూర్చోబెట్టి మాట్లాడడం జరిగింది. Thank you.